హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ బోటీ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా ఎవరైనా చేసుకోవచ్చండి. మన వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీకు ఈ కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగానే వాటర్ని వేడి చేసుకొని ఈ బోటిని వేడి వాటర్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని 2 చెంబుల వాటర్ పోసుకొని ఈ బోటిని వేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల బోటి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. 80% ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఇందులో 4 లవంగాలు, 2 ఇలాచీలు, 2 బిర్యానీ ఆకులు, సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పొడుగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఉడికించుకున్న బోటిని ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం పట్టే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ముందుగానే వాటర్ని వేడి చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి బోటీ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.